Hello friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి నేను అలసందల కర్రీ అయితే చేశానన్నమాట. ఈ కర్రీ వచ్చేసి మనకి రైస్లోను చపాతీలకి దోశలోకి అయితే చాలా బాగుంటుంది. అలసందలు ఇట్లా పచ్చి అలసందకాయలు వస్తాయన్నమాట. ఇవి ఇలా ఈ విధంగా ఉంటాయి. ఇవి నేను ఇది తక్కువ అన్నమాట చేసేది, ఏదో ఎప్పుడన్నా తెచ్చుకొని చేస్తూ ఉంటాను అనమాట. చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇదైతే ఇట్లా ఉంటాయన్నమాట, పొడవుగా ఉంటాయి. దీని లోపల గింజలు అయితే ఉంటాయి అన్నమాట. ఈ అలసంద పప్పులో వచ్చేసి చిక్కుడు జాతికి చెందిన అదే అనమాట ఇది. దీంట్లో ఎక్కువగా మంచిగా ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, విటమిన్ ఏ, విటమిన్ సి అని అన్నీ కలిగి ఉంటాయి అన్నమాట. చాలా మంచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. సో ఇవన్నీ నేనైతే ముందు రోజు నైట్ మొత్తం అన్నీ అన్నీ ఒలిచేసి గింజలన్నీ ఇలా బాక్స్లో వేసి స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ డే వచ్చేసి ఈ అలసంద పప్పులన్నీ వచ్చేసి ఒక గిన్నెలో వేసుకొని నీళ్ళు పోసి పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇవి ఎండిన అలసందలు ఉంటాయి కదా, వాటితో అయినా చేసుకోవచ్చు. ఇలా పచ్చి అలసందలు దొరికితే ఇట్లా పచ్చి వాటితో అయినా చేసుకోవచ్చు అనమాట. నేను ఈ పచ్చి అలసందలు వచ్చేసి ఇక్కడ నేను మా ఆఫీస్లో నా కొలీగ్ ఒకరు తెచ్చారనమాట. ఈ ఈ పప్పులతో చేసిన కర్రీ చాలా టేస్టీగా ఉండిందనమాట. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఎప్పుడు కూడా తినలేదనమాట. వాళ్ళ దగ్గర తిన్నప్పుడు చాలా బాగుందనిపించింది నాకు. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేను కూడా ఇదివరకు ఒకసారి అయితే ట్రై చేశాను అనమాట. సో బాగుండింది. సో మళ్ళీ అలా ఎప్పుడన్నా అట్లా తెచ్చుకొని చేసుకుంటుంటాను. అయితే చాలా కాస్ట్ అనమాట ఇవి. కేజీ వచ్చేసి ఎయిటీ రూపీస్ అట్లా చెప్పారు. ఇప్పుడు ఒక కుక్కర్ అయితే తీసేసుకొని కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్ ఒకటి మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్ వచ్చేసి మంచిగా కొంచెం ఎర్రగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇక్కడ మనం అలసంద పప్పుల్లో నీళ్లు పోసుకున్నాం కదా, వాటన్నింటినీ ఒకసారి ఈ విధంగా బాగా కడిగి నీళ్ళన్నీ వంచేసుకోవాలన్నమాట. వంచేసుకొని ఇప్పుడు ఈ అలసంద పప్పుల్ని ఇక్కడ ఆనియన్ ఎర్రగా ఫ్రై అయింది కదా, ఈ ఎర్రగా ఫ్రై అయిన ఆనియన్లో ఈ పప్పుల్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఈ దీన్ని మనము తాలింపులాగా కూడా చేసుకోవచ్చు. తాలింపులాగా ఫ్రైలాగా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వచ్చేసి మసాలా కర్రీ లాగా అయితే చేస్తున్నా. ఇది వరకు నేను అనపగింజల కర్రీ ఎలా అయితే చేసినానో సేమ్ అదే ప్రాసెస్లోనే చేస్తున్నా. అలా చేసుకుంటేనే ఇది మసాలా కర్రీ అయితే కొంచెం బాగుంటుంది.
ఇలా అలసంద పప్పులు వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఇంకొంచెం సేపు మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇట్లా వేయించిన తర్వాత ఆయిల్ కొంచెం ఈ అలసంద పప్పులు ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం ఇవి అన్నీ వేసి ఒకసారి బాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిపైన ఒకసారి మూత పెట్టేసుకుంటే ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అనేది ఈ అలసంద పప్పులకైతే పట్టుకుంటుందన్నమాట. ఈలోగా మనము ఈ కర్రీలోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని మెత్తగా ఇలా పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి, కొంచెం చిన్న ఇంచు అల్లం ముక్క వేసుకొని, అలాగే ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న దీంట్లో టమాటాలు ఒక రెండు మంచివి ఎర్రగా పండిన టమాటాలు రెండు ఇలా కట్ చేసుకొని వేసుకొని ఇది కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ మనం ఉప్పు, కారం, పసుపు వేసి పెట్టుకున్నాం కదా, ఇదైతే బాగా మంచిగా పట్టుకునింది. ఉప్పు, కారం, పసుపు బాగా పట్టుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్గా సిమ్లోనే చేయాలి. సిమ్లోనే చేస్తే కొంచెం బాగా మంచిగా ఫ్రై అవుతుంది, మాడిపోకుండా ఉంటాయి అన్నమాట మనం వేసినవన్నీ. ఇప్పుడు ఇక్కడ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఇప్పుడు ఆ మసాలా పేస్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ ఆయిల్లో బాగా కొంచెం మగ్గే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఆయిల్లో ఈ మసాలా ఫ్రై అయితే చాలా బాగా వస్తుందన్నమాట టేస్ట్. ఆ మస్ ఇది అల్లం వెల్లుల్లి అవన్నీ వేసాం కదా, అవన్నీ కొంచెం పచ్చివాసన పోయేదానికి కొంచెం టైం పడుతుంది. కంప్లీట్గా సిమ్లోనే పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ten minutes ten to fifteen minutes ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే కొంచెం వాటర్ వేసుకొని చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మసాలా వేసిన తర్వాత ఇలా మధ్యలో మధ్యలో కలుపుకొని నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోనే నేనైతే నీళ్ళు తిప్పి అయితే పోసేసాను. పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడనే మనము ఉప్పు కారం అనేది టేస్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసుకోవాలన్నమాట. కొంచెం స్పైస్ ఎక్కువ తినాలనుకుంటే కొంచెం కారం వేసుకోండి, స్పైస్ ఎక్కువ వద్దనుకుంటే కొంచెం తగ్గించుకొని వేసుకున్నా బాగుంటుంది.
రైస్లోకి అయితే కొంచెం కారము ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది. అదే దోశ చపాతీ అలా వాటిలోకి అయితే కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఉప్పు కారం తక్కువైందని మళ్ళీ వేసాను అనమాట. ఆ విధంగా బాగా తెరులుతున్నప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసి ఒక రెండు విజిల్లు వచ్చే వరకు అలా మీడియం ఫ్లేమ్లో ఉడకపెట్టుకోవాలి అనమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడకబెడితే అలసంద పప్పులు చాలా మంచిగా మెత్తగా సాఫ్ట్గా ఉడుకుతాయి అన్నమాట. మరీ మెత్తగా ఉడికించుకోకూడదు, ఎందుకంటే పచ్చివి కాబట్టి అవి ఫా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. అందుకు హై ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూడాలి, ఇది పప్పు చూడండి ఎంత బాగా సాఫ్ట్గా ఉడికిందో. ఒక పప్పును తీసుకొని ఇలా చిన్నగా నలిపి చూడండి, మంచిగా సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పప్పులు తింటుంటే ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత మరి ఒకసారి కొంచెం మంట వెలిగించి సిమ్లో పెట్టి కొంచెం ధనియాల పొడి, ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసినామంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలాగా మూత పెట్టి అవి అన్నీ ఆ పప్పులకి ఆ గ్రేవీకి పట్టుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ అలసంద పప్పులు పచ్చివి దొరికితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అలసంద పప్పుల కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్, చపాతీ, దోశలోకి అయితే సూపర్గా ఉంటుంది. మంచి ప్రోటీన్ గల ఫుడ్, తప్పకుండా ట్రై చేసేసి మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి. Thanks for watching.